Hi hello guys, welcome to Mokshitha vlogs 1423. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేమైతే వినాయక చవితి ఏ విధంగా చేసుకున్నామో ఈ వ్లాగ్లో చూడండి. మేమైతే ఎవ్రీ ఇయర్ మట్టి గణేషున్నే తెచ్చుకుంటాము. సో ఆ విధంగానే ఈ ఇయర్ కూడా తెచ్చుకున్నాము. ఎవ్రీ ఇయర్ నేను కుందన్స్ అండ్ చెమ్కీస్తో డెకరేట్ చేస్తాను. ఈ ఇయర్ మాత్రం పెయింట్తో చేశాను. అండ్ లాస్ట్ ఇయర్ అయితే టర్మరిక్ గణేష్ని కూడా చేశాను, కానీ ఇయర్ టైం లేకపోవడం వల్ల చేయలేదు. మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. చేసుకొని వినాయకుడి వ్రత కథ చదువుకొని పూజ అయితే ముగించుకున్నాము. చూడండి, మా గణేశుడి కోసం అయితే మేము చేసిన నైవేద్యాలు పులిహోర, పాల తాలికలు, సేమియా పాయసం, ఉండ్రాళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జామ్. గులాబ్ జాము ఇంట్లో ఇష్టపడతారు ఎక్కువగా, సో చేసాము. అలాగే దేవుడికి కూడా పెట్టామన్నమాట. మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. వినాయకుడి వ్రత కథ చదువుకొని ఇక అందరం అక్షింతలు తల మీద వేసుకొని పూజ అయితే పూర్తి చేశాము. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో మా గణపయ్య. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. చూసారా మా గణపయ్య చాలా అందంగా ఉన్నారు కదా. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మా అమ్మ వాళ్ళు చేశారనమాట. మాకైతే పాల వెళ్ళి ఆనవాయితీ లేదు, సో మేము కట్టలేదు. మమ్మీ అయితే కట్టిందనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ కూడా ఒక 5 ఐటమ్స్ నైవేద్యాలు చేసింది. ఆ క్లిప్ మీరు చూస్తారని పెట్టాను. చూడండి, అమ్మ కూడా చాలా బాగా పూర్తి చేసింది. Thank you for watching. Bye.